దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనై ఉందును. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన పవిత్రమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనకు ఉపదేశించిన మాటలన్నీ కూడా మనకి ఉపయోగకరమైనవి, మనకి పనికొచ్చేవే. మన యొక్క అంతిమ లక్ష్యం పరలోక రాజ్యాన్ని చేరుకోవడం, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం, ఆ యొక్క పరిశుద్ధ స్థలంలో దేవునితో ఉండగలగడం. మరి అది సాధ్యమైన పనేనా? మనం పరిశుద్ధతను సంపాదించుకొని ఆయన నివసించే స్థలంలో మనం ఉండడానికి మనకి ఎలాంటి అర్హత కావాలి? మనం దానికోసం ఏం చేయాలి? మొట్టమొదటిగా మనలో ఉన్న పాపాన్ని తొలగించుకోవాలి. దేవుని దగ్గరికి చేరాలి, ఆయన పరిశుద్ధ స్థలంలో మనం నివసించాలి అంటే మనకి ఎలాంటి అర్హతలు కావాలి? కీర్తన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఈ అద్భుతమైన మాటల్ని మన కోసం వివరిస్తూ ఉన్నారు. వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం నొందును అని మనకి వివరిస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, ఈరోజు మీ మనసు దేని మీద ఉంది? లోకం మీద ఉందా? లోకంలో ఉన్న డబ్బు మీద ఉందా? లేదంటే బంగారం మీద ఉందా? లేదంటే మీ మీ యొక్క అందం మీద ఉందా? దేని మీద ఉందో ఒకసారి గమనించుకోండి. ఇవన్నీ కూడా వ్యర్థమైనవే అని చెప్తూ ఉన్నారు. మనకి శాశ్వతమైన ఆశీర్వాదాలు ఇచ్చి శాశ్వతమైన సంతోషాన్ని ఇచ్చే ప్రభువు వైపు మాత్రమే మనం చూడగలగాలి. కొంతమంది మాట ఇచ్చి ఆ మాటని తప్పుతూ ఉంటారు. నేను సహాయం చేస్తాను, నేను నీకున్నాను, నీ చింత మొత్తం మర్చిపో, నీకు సహాయం చేస్తానని మాట ఇస్తారు. కానీ అది కపటమైన ప్రమాణం అవుతుంది. నీ మీద ఆశ పెట్టుకున్న అవతల వ్యక్తి మోసపోవడం జరుగుతుంది. అటువంటి ప్రమాణాలు చేయకూడదు అని మనకి ఖచ్చితంగా వివరిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు మాట్లాడే మాటల వలన అవతల వాళ్ళకి కోపం వస్తుంది, మనకు కూడా కోపం వస్తుంది. ఆ కోపంలో విచక్షణారహితంగా వారిని కొట్టడము, లేదంటే వారికి ఉన్న కోపాన్ని తీర్చుకోవడం చేస్తారు. కానీ ఆ విధంగా చేయకూడదు. ఒకసారి మనం అలా చేసిన తర్వాత మనకి పశ్చాత్తాపం అనేది కలుగుతుంది. ఆ సమయంలో నేను ఎందుకు అలా ప్రవర్తించాను, నేను సైలెంట్గా ఉంటే బాగుండేది, నేను అనవసరంగా చేసుకున్నాను అనే ఆలోచనలు మీ హృదయంలోకి ఖచ్చితంగా వస్తాయి.
కాబట్టి మిమ్మల్ని మీరు తమాయించుకునే శక్తిని కలిగి ఉండాలి. అది ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధుడైన దేవుని నుంచి మాత్రమే మనకు వస్తుంది. ఆనాడు సిలువలో ప్రభువారిని అన్ని దెబ్బలు, అన్ని కొరడా దెబ్బలు కొడుతున్నా సరే ఆయన మౌనంగా ఉన్నాడే తప్ప తిరిగి ప్రతిఘటించలేదు. మనం కూడా అదే ప్రవర్తనని, అదే మాదిరిని కలిగి ఉండాలి. మన హృదయం ఎప్పుడు కూడా శుద్ధమైనదిగా ఉండాలి. అలాంటప్పుడే దేవుడు మన వైపు చూస్తాడు. ఆయన యొక్క పవిత్రమైన ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మన హృదయం సరిగ్గా ఉంటే మన దేహమంతా కూడా సరిగ్గా ఉంటుంది. ఎటువంటి పాపం చేయకుండా, ఎటువంటి అపరాధాలు చేయకుండా, మనల్ని మనం మన పాపభారాన్ని పెంచుకోకుండా ఉండగలుగుతాం. మీరు కూడా ఈ రోజు నుంచి ఇటువంటి గుణలక్షణాలు కలిగి జీవించాలని, దేవుని యొక్క మహా ఆశీర్వాదం మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, వ్యర్థమైన వాటి యందు మా యొక్క మనసును నిలిపి మేము మోసపోతూ ఉన్నాం ప్రభా. ఈ యొక్క లోకం మమ్మల్ని ఆకర్షిస్తుంది ప్రభా. ఆ యొక్క ఆకర్షణల నుంచి మమ్మల్ని తప్పించి మీ యొక్క పరిశుద్ధత వైపు అడుగు వేసేలా మీ కృపని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో పరిశుద్ధంగా జీవించాలని ఈ రోజు నుంచి మీరు మా కోసం చేసిన త్యాగాన్ని ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా మేము గుర్తు చేసుకుని ప్రభా, మేము ఎన్నడూ కూడా పాపం చేయకుండా, మీ యొక్క త్యాగాన్ని వృధా చేయకుండా మీ బిడ్డల వలె జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృపా కాపుదల మాకు దయచేయండి. మేము పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి పరిశుద్ధత వైపు అడుగులు వేసి విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ అభివృద్ధి పొందులాగిన మీ కృప మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు మాకు బోధించినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞల్ని మేము ఎన్నడూ కూడా మర్చిపోకుండా వాటి ప్రకారం జీవించే గొప్ప ధన్యతని, జ్ఞానాన్ని మా అందరికీ ప్రసాదించమని ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యలన్నీ తీర్చండి. మీరే వారిని ఆశీర్వదించమని, మీ దయలో మీ కృపలో వర్ధలు చేసుకోమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.